Hi everyone, welcome to the channel. ఒక ట్రైన్ జర్నీతో కొత్త దేశానికి వెళ్ళొచ్చని మీకు తెలుసా? కానీ చాలా అనుమానాలు వస్తాయి. వీసా అవసరమా, డాక్యుమెంట్స్ ఏం కావాలి, మనీ ఎక్స్చేంజ్ ఎక్కడ చేయాలి, సిమ్ కార్డ్ ఎక్కడ కొనాలి, అలానే ఫుడ్ ఎక్కడ తినాలి, వీటన్నిటికీ ఆన్సర్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో చూసాక మీరు కూడా హౌరా టు రక్సౌల్ ఎక్స్ప్రెస్ని టికెట్స్ బుక్ చేసుకొని నేపాల్కి స్మూత్గా ట్రావెల్ చేయగలుగుతారు. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఎవ్రీ డీటెయిల్ క్లియర్గా అర్థమవుతుంది. అసలు మేము ఏ ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యామో అనే ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలంటే నా ప్రీవియస్ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే, డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఈ హౌరా రక్సోల్ ఎక్స్ప్రెస్లో బోర్డ్ అయ్యాక చాలా చక్కగా నిద్రపోయాం. చాయ్ చాయ్ భయ్యా చాయ్ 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 అని చాయ్ అమ్ముకునేవాడు మమ్మల్ని నిద్ర లేపేశాడు మార్నింగ్ అయితే. అండ్ అప్పుడే మాకు తెలిసింది ట్రైన్ అయితే 2 అవర్స్ లేట్లో ఉంది. మేము 1:30కి రీచ్ అవ్వాల్సింది 3:30కి రీచ్ అయ్యాం. అప్పుడే మాకు చాలా డిసప్పాయింట్మెంట్ కలిగింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎందుకంటే జనక్పూర్ టెంపుల్ నైట్ వ్యూ చూడాలని అనుకున్నాం. ఫైనల్గా మేమేం నైట్ వ్యూ చూసామో మీరు కూడా చూస్తున్నారు కదా, హోటల్కి చేరుకున్నాం. బార్డర్ గురించి, సిమ్ గురించి, కరెన్సీ ఎక్స్చేంజ్ గురించి ఏం చెప్పలేదని ఆలోచిస్తున్నారా? ఈ హోటల్ గురించి చెప్పడానికి ఒక రీజన్ ఉంది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇండియా నుంచి నేపాల్కి వెళ్ళాలంటే ఎటువంటి వీసా అవసరం లేదు. కానీ కొన్ని డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మాత్రం క్యారీ చేయాల్సిందే. ఇండియన్ పాస్పోర్ట్ లేదా ఆధార్ కార్డ్ చూపించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేపాల్ బార్డర్ని క్రాస్ చేయొచ్చు. మేమైతే బార్డర్ క్రాస్ చేసి నేపాల్లో లంచ్ చేద్దామని ప్లాన్లో ఉన్నాం. బార్డర్ క్రాస్ చేయడం, ఇమిగ్రేషన్ అంతా చాలా క్విక్గా అయిపోయింది. మీరు ఇక్కడ చూస్తున్న ప్లేస్లోనే మీరు ఓన్ వెహికల్తో వచ్చినా కూడా ఇక్కడ పాసెస్ తీసుకొని హ్యాపీగా మీ వెహికల్ని నేపాల్లో డ్రైవ్ చేసుకోవచ్చు. మీరు బార్డర్ క్రాస్ అయ్యాక ఆన్ the వేలో చాలా షాప్స్ ఉంటాయి. ఇక్కడైతే సిమ్ తీసుకోవచ్చు. ఎన్సిల్ ఇదైతే 150 రూపీస్. చాలా క్విక్గా అయిపోతుంది ప్రాసెస్. జస్ట్ ఆధార్ కార్డు ఉంటే చాలు. 7 days unlimited data అని చూస్తున్నారు కదా, ఇదే పెట్రోల్ బంక్. ఇండియాతో కంపేర్ చేసుకున్నట్టయితే ప్రైస్ అయితే కొంచెం తక్కువే అని చెప్పుకోవాలి నేపాల్లో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అలానే కరెన్సీ ఎక్స్చేంజ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఒక Indian rupee equal to 1.6 Nepali rupee. ఈ ఎక్స్చేంజ్ ఎక్కడ చేయాలి, ఎక్స్చేంజ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయని పెద్ద డౌట్ మీకు వచ్చిందా? బట్ ఆ లొకేషన్ చూసారనుకోండి మీరు షాక్ అవుతారు. ఎందుకంటే పాన్ డబ్బాల్లో ఈ ఎక్స్చేంజ్ సెంటర్లు మెయింటైన్ చేస్తున్నారు. పర్సన్కి అయితే ఎటువంటి లిమిట్ లేకుండా హ్యాపీగా ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. 100 ఇండియన్ రూపీస్ ఇచ్చారని అంటే 155 నేపాలీ రూపీస్ ఇస్తున్నారు. 5 రూపీస్ కమిషన్ అనమాట.
మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇండియన్ కరెన్సీ కూడా నేపాల్లో ఈజీగా చెల్లుతుంది. అండ్ 500 అండ్ అబోవ్ డినామినేషన్స్ అయితే చెల్లవు. వాటిని క్యారీ చేయడం కూడా చట్టరీత్యా నేరమంట. సో ఖచ్చితంగా మీరు దాన్ని అవాయిడ్ చేయండి. అండ్ ఎంత కరెన్సీ మీరు తీసుకెళ్లాలన్నా హండ్రెడ్స్ రూపీస్లో తీసుకెళ్ళడం చాలా మంచిది. అసలు కరెన్సీ ఎక్స్చేంజ్ చేయకుండా హ్యాపీగా ఇండియన్ కరెన్సీతో మెయింటైన్ అవ్వచ్చు కదా అనే డౌట్ మీకు కూడా వచ్చిందా? మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక ఎంట్రీ టికెట్ 10 INR లేదా 15 NPR అని ఉంటుంది. సో మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నట్టయితే ఫర్ ఎవ్రీ 10 INR 50 vice మీరు సేవ్ చేసుకోవచ్చు. అంటే మీరు 1,00,000 రూపాయలు ఖర్చు చేసినట్టయితే ఒక 5,000 మీరు సేవ్ చేసుకోవచ్చు NPR రూపంలో.
पैसा ही पैसा होगा।
మాకెందుకు ఈ హెడేక్ అనుకుంటే సింపుల్గా మీరు క్యాష్ కూడా క్యారీ చేసుకొని మేనేజ్ చేయొచ్చు. బట్ అన్ని దగ్గరలా ఇండియన్ కరెన్సీ తీసుకోకపోవచ్చు. సేఫ్ సైడ్గా కొంచెం నేపాలీ రూపీస్ పెట్టుకోవడం కూడా మంచిదే. మీరు కూడా నాలా ఎక్కువ ఆలోచించిన వాళ్ళైతే ఈ ఎగ్జాంపుల్ వినండి. ఎక్కడైనా డొనేట్ చేయాలన్నా, గుడిలో డబ్బులు వేయాలన్నా నేపాలీ రూపీస్లో మీరు స్పెండ్ చేసినట్టయితే కొంచెం రిచ్ ఫీలింగ్ వస్తుంది. మీరు ఎక్కడైనా గుడిలో 20 INR వేసే బదులుగా 3 10 NPR నోట్లు వేస్తే చాలా రిచ్గా ఉంటుంది. హోటల్ గురించి ముందుగా ఎందుకు చెప్పానంటే ఆ వీడియోలో మీరు క్లియర్గా చూశారు కదా, మా పేరెంట్స్ ఇద్దరు కొంచెం డిమ్గా ఉన్నారు. ఫైనల్లీ హోటల్కి వచ్చాక కొంచెం రెస్ట్ తీసుకొని రీఫ్రెష్ అయ్యాక బ్యాక్ టు ఫామ్. హోటల్ ఎదురుగా ఒక మంచి డిన్నర్ చేసాం. మధ్యాహ్నం మా లంచ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా, వీళ్ళ భోజన విధానాల గురించి మాట్లాడుకోవడానికి ఒక సపరేట్ వీడియో కావాలి.
అంటే
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
Sorry to say this, Nepal roads అయితే చాలా వర్స్. 150 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి 6 అవర్స్ పట్టింది. అందుకే మేమంతా టైర్డ్ అయ్యాం. అలా బయటకు వాక్ వెళ్ళేటప్పుడు ఈ సంబరాలు కనబడ్డాయి. చూస్తున్నారు కదా, మన ఇండియాలో లానే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ గెంతుతున్నారు. అండ్ ఇదేం జరుగుతుందని మేము కూడా చూడడానికి వెళ్ళాం. చూడండి మా ఆనందం. అలా మా డే 1 ఎండ్ అయ్యింది. అండ్ ఫుల్ రెస్ట్ తీసుకొని డే 2 కోసం ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నాం. నా అప్కమింగ్ వీడియోస్లో మేము చూడబోయే ప్లేసెస్, అలానే ఈ టోటల్ ప్యాకేజ్ ఎంత కాస్ట్ అయింది, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.